Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఒక మంచి అదిరిపోయే biryani అనమాట. అదే jackfruit biryani. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా అందరూ ట్రై చేయాలి. ఫంక్షన్స్లో వాటిల్లో ఆంధ్ర సైడ్, అలాగే I think Tamil Nadu side కూడా ఇది చేస్తారనుకుంటా డిఫరెంట్ స్టైల్లో. సో ఇదైతే మనం ఇలా మ్యారినేషన్ ప్రాసెస్లో చేద్దాం. ఇందులో ముందుగా మనం ఇలా ముక్కల్ని కట్ చేసుకుని ఇలా పెద్ద ముక్కలు కోసుకోండి, బాగుంటుంది. అందులోకి కొద్దిగా ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, biryani మసాలా అట్లా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవైనా పర్వాలేదు, లేదంటే స్టోర్ బాట్ అయినా పర్వాలేదు అనమాట. సో మీ దగ్గర అవైలబుల్గా ఉన్న మసాలాస్ అన్నీ యాడ్ చేసుకోండి. Garam masala, biryani masala is must and should అనమాట. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే జీరా పౌడర్, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కారం కూడా ముక్కలకి ఎక్కువ వేసేసుకోండి ముందుగానే. మళ్ళీ biryani లో మనం వేసేది ఉండదు కాబట్టి మ్యారినేషన్లోనే ఒక 2-3 స్పూన్స్ కారం మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసేసుకోండి. సో that మీకు సింపుల్గా కూడా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఇంకొక మెథడ్లో కూడా ట్రై చేశాను, కానీ అది అస్సలు బాగాలేదు. ఇది చాలా నచ్చింది నాకు. మ్యారినేట్ చేసి ఇలా panasakaya biryani చేస్తే చాలా బాగుంటుంది అనమాట. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ఒక 2-3 స్పూన్స్ టేబుల్ స్పూన్సే వేసుకోండి పెరుగు. గడ్డ పెరుగు ఉంటుంది కదా, అట్లా వాటరీగా కాకుండా గట్టిగా ఉన్న పెరుగు వేసుకోండి. తీయ పెరుగే వేసుకోండి, పుల్లటి పెరుగు కాదు. అవి వేసేసి మనం మ్యారినేట్ చేసుకోవాలన్నమాట, ముక్కలకి అంతా పట్టేలాగా. ఇది మనకి స్పూన్తో కుదరదు, సో అందుకని నేను చేత్తోటే మిక్స్ చేస్తున్నాను. సో that అన్ని ముక్కలకి చక్కగా పడుతుందనమాట. దీనిలోకి మనం కొద్దిగా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. నేను ముందు వేయటం మర్చిపోయాను, ఆల్రెడీ దంచేసుకుని పెట్టుకున్నాను కానీ ముందు వేయలేదు. సో ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా కసూరి మేతి, అలాగే పుదీనా కానీ కొత్తిమీర కానీ అలాంటివన్నీ కూడా వేసేసుకోవచ్చు. ఇందులోనే మ్యారినేషన్లోనే వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను కసూరి మేతి వేస్తున్నాను, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా. ఇవన్నీ ఫ్లేవర్స్ కోసం అనమాట. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, ఎక్కువ వద్దు, కొద్దిగానే, ఎందుకంటే పుదీనా వేస్తే ఫ్లేవర్ మొత్తం అదే డామినేట్ చేసేస్తుంది. అలాగే కొద్దిగా ఆయిల్ అనమాట, ముక్కలకి చక్కగా ఆయిల్ కూడా మంచిగా పడుతుంది. సో that మనకి ముక్క ముక్క విడివిడిగా తగులుతుందనమాట. తినేటప్పుడు కూడా, మనకి కుక్ చేసుకునేటప్పుడు కూడా అలా వేసుకోవాలన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా కసూరి మేతి, కరివేపాకు, కొద్దిగా ఆయిల్ వేసాను అనమాట. ఫైనల్గా ముందు ఉప్పు, కారం, అలా గరం మసాలాస్ అన్నీ వేసేసుకున్నాం. సో ఇది మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక 15 మినిట్స్ ఈలోపు అది మ్యారినేట్ అయ్యేలోపు మనం రైస్ని కుక్ చేసుకుందాం. దీనికి బాస్మతి రైస్ని ఒక 15 మినిట్స్ సోక్ చేసి పక్కన పెట్టుకోండి. సో that మనకి పొడి పొడిలాడుతూ చక్కగా బాగా వస్తుందన్నమాట. సో దానికోసమని ముందుగా మనం ఇలా వాటర్ ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగా ఎక్కువ వాటర్ తీసుకోండి. మీరు ఒక కప్ అనుకోండి, ఒక 3-4 కప్స్ వాటర్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఆ వాటర్లో నుంచి మనం అవి స్ట్రెయిన్ చేసేసుకోవాలి. అందులోకి ఈ మసాలా దినుసులు వేస్తే మంచి రైస్కి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో అందుకని నేను ఒక biryani ఆకు, దాల్చిన చెక్క, 2 ఎలాచి అవన్నీ వేసాను. తర్వాత మనం స్ట్రెయిన్ చేసేటప్పుడు అవి తీసేసుకోవచ్చు. పచ్చిమిరపకాయ కూడా వేసుకుంటే మనం దమ్ చేసేటప్పుడు రైస్కి చక్కగా ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టి రైస్ కూడా టేస్టీగా ఉంటుందన్నమాట. ఉత్త రైస్ పైన ఉన్నప్పుడు కూడా అది చాలా బాగుంటుంది. సో ఇలా వాటర్ ఎక్కువ ఉండాలి రైస్ కన్నా కూడా, సో that మనకి స్ట్రెయిన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. తక్కువ ఉంటే మనకి స్ట్రెయిన్ చేసుకోవడం కష్టం. సో ఇప్పుడు ఒక 80% కుక్ చేసుకోండి రైస్ని, అంతకు మించి వద్దు. ఒక 80% కుక్ అయిన తర్వాత మనం వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఒక చిల్లులు గిన్నె తీసుకుని అందులోకి మీరు వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకోండి. ఆ మసాలా దినుసులు అవి అందులో ఉన్నా పర్వాలేదు, తీసేయాలనుకుంటే మీరు ఆ పైన ఉన్నవి తీసేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకుని ఒక 1 స్పూన్ గీ తీసుకుంటున్నాను. మీరు కొద్దిగా మంచిగా వేసుకునే వాళ్ళైతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే గీ చాలా తక్కువ వాడతాను, నాకు సెట్ అవ్వదనమాట. సో అందుకని ఒక 1 స్పూన్ గీ మాత్రం తీసుకుంటున్నాను. లేదంటే మీరు ఆయిల్ కూడా తీసుకోవచ్చు, కానీ దీనికి మాత్రం గీనే టేస్ట్ వస్తుంది. సో అందుకని నేను కూడా గీ తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఇప్పుడు జీలకర్ర, మళ్ళీ ఇందాక మనం వేసుకున్న మసాలా దినుసులన్నీ కూడా వేసుకోవచ్చు. biryani ఆకుని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ వేసేసాను. లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, అలాగే జీడిపప్పులు ఇవన్నీ వేసేసి వేయించుకున్నాను. అవి వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకుంటున్నాను. మనం ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా ఇందులోకి వేసుకుందాం. సో that అది ఒక టైప్ ఆఫ్ గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. అప్పుడు మనం మ్యారినేట్ చేసిన ముక్కల్ని వేసుకోవాలన్నమాట. ఇది ఈ ప్రాసెస్లో చేస్తేనే చాలా బాగుంటుందండి మ్యారినేట్ చేసి. అంతకుముందు నేను ఓన్లీ నార్మల్ biryani లాగా ట్రై చేశాను అనమాట, అస్సలు బాగలేదు. సో ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది. ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చిందనమాట. ఎప్పుడు ఇలాగే చెయ్యి అని చెప్పి అడుగుతున్నారు. సో ఇలా అయితే మీకు డెఫినెట్గా బాగుంటుందని అయితే నేను చెప్పగలను. సో పీస్ వేస్తున్నాను అనమాట కొద్దిగా. ఇవన్నీ ఏంటంటే biryani ప్లెయిన్గా ఓన్లీ జాక్ ఫ్రూట్ ముక్కలే లేకుండా కొద్దిగా ఇలాంటివి వేసుకుంటే తినేటప్పుడు మధ్య మధ్యలో రైస్లో బాగుంటుందని చెప్పి వేస్తున్నాను. ఇవి లేకపోయినా పర్వాలేదు, ఆప్షనల్. మీరు క్యారెట్ అలాంటివి కూడా వేసుకోవచ్చు, ఓన్లీ ఆ ముక్కలు ఒకటే తినకుండా అనుకుంటే కనుక. ఇప్పుడు నేను కొద్దిగా ఇప్పుడు ఈ ముక్కలకి రైస్ మొత్తానికి సరిపడా ఇప్పుడు నేను ఇందులో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ కొద్దిగా మ్యారినేషన్లో వేసాం కదా, అలాగే కొద్దిగా రైస్ ఉడికేటప్పుడు వేసాము. ఇంకా ఫైనల్గా ఇప్పుడు ఇందులోకి వేసేస్తే ఇంకా మనకి ప్రాపర్గా అన్నిటికీ సాల్ట్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన ముక్కల్ని ఇందులోకి వేసేసుకుందాం. వేసేసుకుని ఒక 7 to 8 whistles మీరు కుక్ చేసుకోవాలి. ఎందుకంటే జాక్ ఫ్రూట్ చాలా గట్టిగా ఉంటుంది, మనం తినేటప్పుడు అది సరిగ్గా ఉడకపోతే రబరీగా ఉంటుందన్నమాట, బాగోదు. సో that మనకి టేస్ట్ కూడా అంత తెలియదు అనమాట. సో దీన్ని చక్కగా బాగా కుక్ చేసుకుంటేనే దీని టేస్ట్ తెలుస్తుంది. చాలామంది దీన్ని ఫ్రై కూడా చేస్తారు కొంతమంది, అదంత మంచిది కాదు కదా. సో నేనైతే దాన్ని ఫ్రై చేయటం లేదు, నేను ఇట్లా చేసుకుంటే నాకు బాగుందన్నమాట. మీరు ఆ ప్రాసెస్లో చేసుకునేటట్టయితే అట్లా చేసుకోండి. నేనైతే ఆయిల్ మరీ అంత ఎక్కువ యూజ్ చేయదలుచుకోలేదు. దట్టు డైట్లో ఉన్నప్పుడు ఎంత లిమిటెడ్గా తింటే ఆయిల్ అంత మంచిది కదా. సో నాకు 1 స్పూన్ గీతోటే నాకు మొత్తం biryani రెడీ అయిపోయింది అనమాట. దట్టు నేను ఒక టేబుల్ స్పూన్ వేసాను, మరీ స్మాల్ స్పూన్స్ కాదు. సో మనకి సరిపోతుంది. తక్కువలో కూడా మనం ఇలా టేస్టీ రెసిపీస్ చేసుకోవచ్చండి. తక్కువ ఆయిల్ వేసి తక్కువ గీ వేసి ఇలా చేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా వాటర్ పోసేసి జస్ట్ ముక్కలు తడిసేటట్టుగా పోసుకుంటే ఉడకడానికి మనకి మాడిపోకుండా బాగుంటుంది అనమాట. ఒక 8 విజిల్స్ చూసారు కదా, కుక్ అయిపోయింది. ఇంకా మనకి ముక్క మ్యాష్ చేసి చూసుకుంటే ఇంకా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి మనం కుక్ చేసుకున్న రైస్ ఉంది కదా, అది మొత్తాన్ని 80% కుక్ చేసుకున్న రైస్ని దీని మీద మొత్తం లేయర్స్గా వేసేసుకోవాలన్నమాట. దాని తర్వాత మనం అప్పుడు దమ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. చూసారా, ఇలా 80% కుక్ అయిన రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ బాగుంది కదా. ఇలా ఉంటే మనకి మిగతా 20% ఈ దమ్లో కుక్ అవుతుందన్నమాట. మొత్తం కుక్ అయితే పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకే 80% మాత్రమే రైస్ని కుక్ చేసుకోవాలి. సో ఇట్లా లేయర్స్ లేయర్స్గా వేసేసి దీన్ని మనం మూత పెట్టేసి మనం దమ్ చేసుకోవాలి. దమ్ చేసుకోవడానికి మనం చపాతీ పిండి ఉంటుంది కదా, ఒక చేతిలోకి తీసేసుకొని ఒక స్పూన్ ఆర్ 2 స్పూన్స్ దాన్ని మనం ఇట్లా కొద్దిగా వాటర్ వేసేసి గట్టిగా కలపండి పిండిలాగా. ఆ కలిపిన పిండిని మనం దాని మీద పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే సాఫ్రాన్ యూజ్ చేయట్లేదు. మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే పాలల్లో నానబెట్టుకుని దీని మీద వేసుకోండి. నేనైతే జస్ట్ కలర్ కోసమని ఒక చిటికెడు పసుపు పాలల్లో కలిపేసి దీని మీద వేస్తున్నాను అనమాట, మంచి ఫ్లేవర్ కోసం. సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ వేసుకోండి, కుంకుమ పువ్వు. సో చూసారు కదా, ఇలా పిండి ఆ పిండిని అలా దీని మీద పెడితే చక్కగా దమ్ అయ్యి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఆ దమ్ అనేది అట్లా క్లోజ్ చేస్తేనే వస్తుంది. విజిల్ పెడితే మనకు మళ్ళీ అది లేస్తుంది కదా. సో ఇలా దమ్ చేసుకుంటే బాగుంటుంది. మీ దగ్గర కడాయి కానీ biryani హండీ కానీ ఉంటే దానికి కూడా అట్లా కవర్ చేసి ఇలా చపాతీ పిండి కానీ ఏదైనా పెట్టి కవర్ చేసుకోండి. సో that మనకి మంచిగా rice dum jackfruit biryani ready అయిపోతుంది. చూసారు కదా, ఎంత పొడి పొడిలాడుతూ కింద ముక్కలన్నీ చక్కగా కుక్ అయ్యి చాలా బాగుంటుందన్నమాట. సూపర్ టేస్టీగా వచ్చింది. డెఫినెట్గా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. రెగ్యులర్గా ఇదే చేసుకోవాలనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంది. సో ఇంకా దీన్ని నేను కుకుంబర్ ఆనియన్ రైతాతోటి ఎంజాయ్ చేసేసాము విత్ ఆనియన్స్ అనమాట. దాని మీద కొద్దిగా పెప్పర్ చల్లుకుని నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ ఉంటుంది. సో చూసారు కదా, పొడి పొడిలాడుతూ అచ్చం హోటల్లో మనకి biryani చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉందో అంత పొడి పొడిలాడుతూ బాగుంది కదా. సో డెఫినెట్గా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your valuable time.